ఒక రింపోచీలు అంటారు, మాంకులు. వాళ్ళ బాబు ఒకడున్నాడు, వాడికి చాలా కోపం ఎక్కువ. కోపం అంటే అలా ఇలా కోపం కాదు, చాలా కోపం. వాడంతా చాలా ఇదిగా చేస్తూ ఉంటాడు. ఒకరోజు నాన్నతో వస్తాడు, చాలా జాగ్రత్తగా వినండి. నాన్న దగ్గరికి వస్తాడు. నాన్న, నేను మారాలనుకుంటున్నాను, నాకు కోపం ఎక్కువగా ఉంది, అందరిని అరుస్తున్నాను, నాకు నచ్చట్లేదు. సరే ఒక పని చేయి నాన్న, నువ్వు మారాలంటే వాళ్ళ ఇంట్లో ఒక ఫెన్స్ ఉంటుంది. ఫెన్స్ అంటే గోడ తెలుసు కదండి, పిట్టగోడ ఉంటుంది ఇంటికి. ఆ పిట్టగోడకి నీ కోపం వచ్చినప్పుడల్లా వెళ్ళి సుత్తితో ఒక మేకు కొట్టు. అర్థమవుతుందా అండి? సుత్తితో ఏం చేశాడు? ఒక మేకు కొట్టు. ఈ ఈ చిన్న రింపోచి వెళ్ళి ఒక్కొక్క మాంకు వాళ్ళ బాబు వెళ్ళి అందరికి ఒక్కొక్క మేకు కుడుతున్నాడు. ఒక వారం రోజులైన తర్వాత అమ్మా నా కోపం తగ్గడం మొదలైంది. అంత కోపం రావట్లే, ఆ కోపం రావట్లేదు. రోజుకి యాభై మేకులు కొట్టేవాడు. ఒక వారం రోజులు లేక పది మేకులకి వెళ్ళాడు. ఇంకా వెళ్ళాక ఐదు మేకులకి వెళ్ళాడు. కొన్ని రోజులకి రోజుకి ఒక్క మేకే కొడుతున్నాడు. కొన్ని రోజులైన తర్వాత కొట్టట్లేదు. వెళ్ళి, నాన్న నేను మేకులు కొట్టట్లేదు, నా కోపం తగ్గిపోయింది. ఎందుకు? నువ్వు కోపాన్ని ఐడెంటిఫై చేయగానే ఓ ఇది నేనా అనగానే ఇది అయిపోతావు. సరే, అది వేరే విషయం. అప్పుడు మాంక్ ఏమన్నారంటే, ఒక పని చేయి, నువ్వు మేకులన్నీ తీయడం మొదలుపెట్టు, రోజుకొకటి. నువ్వు మంచి చేసినప్పుడల్లా మేకు తీసే, నీకు మంచి ఫీలింగ్ వచ్చినప్పుడల్లా మేకు తీసే. అర్థమవుతుందండి? వెరీ ఇంపార్టెంట్ కథ కదా అని మీరు వినకుండా ఉండొద్దు, దీనివల్ల మీకు చాలా తెలుస్తుంది. ఆ మేకు తీయగానే అన్ని మేకులు తీసాడు. రోజుకి ఎప్పుడు మంచి చేసినా మేకు తీసేసాడు. మొత్తం మేకులు అయిపోయింది. అంటే మేకులు అంటే నెయిల్స్, తెలుస్తుందండి, అర్థమవుతుంది కదా. నాన్న తీసేసానని చెప్పి ఆ మాంక్ తీసుకొచ్చి, చూడు గోడను చూడు, నువ్వు మేకులు తీసేసావు, కానీ అది వరకు ఎట్లాగా ఉందా? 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 ఎలా ఉంది? బొక్కలు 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 ఉంది. అది వరకు గోడ ఎలా ఉంది? తెల్లగా చక్కగా ఉంది. తీసేశాడు, కానీ బొక్కలు పడింది. ఒక్కసారి నువ్వు వేసిన గాయం ఉంటుంది మనిషిలో, ఇన్నర్ చైల్డ్లో అలాగే మేకులాగా దిగుతుంది. ఆ గాయాన్ని తీసినా, I'm sorry please forgive me అని తీసినా, thank you I love you అని చెప్పే వరకు అది పూడుకోదు.
ఆ గోడ రిపేర్ అవ్వదు. రిపేర్ అవ్వాలంటే thank you, I love you, ongoing thanks చెప్పాలి ఆ వ్యక్తికి. రిలేషన్షిప్స్లో వ్యక్తిని ఎలా చూస్తున్నాం మనం? వాళ్ళు మనకి నచ్చట్లేదు, వాళ్ళు మనకి బాధిస్తున్నారు అంటే మనం వాళ్ళకి మేక్ కొట్టాం, వాళ్ళు వచ్చారు నువ్వే తీయమని మేకు. నీ దగ్గరికి ఎందుకు వస్తారు రిలేషన్షిప్స్లో? ఎందుకు వస్తారంటే నువ్వే ఆ మేక్ కొట్టావు కాబట్టి. There is no question. ఎవరు కొట్టారు? నువ్వు కొట్టావు కాబట్టి. నేను ఎప్పుడు కొట్టలేదండి, గుర్తులేదు. అదే లైఫ్ అంటే అలాగే ఉంటుంది, ఏం గుర్తుండదు పాత ఏం చేశామో. సోల్కి తెలుసు, ఇన్నర్ చైల్డ్కి తెలుసు, సబ్ కాన్షియస్ మైండ్కి తెలుసు వాళ్ళు ఎవరు, నువ్వేం చేసావో. ఇప్పుడు ఏం చేయాలి? మేకు తీసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. రిలేషన్షిప్స్లో మీరే తీయాలి రెస్పాన్సిబిలిటీ. ఇద్దరుంటే వాళ్ళు అలా ఉంటే నేను ఎలా అంటే ఎవరో ఒకళ్ళు తీయాలి. వాళ్ళు తీసినా మీకు కామ్ ఇన్నర్ వర్క్ ఇది. మేకంటే వెళ్ళి వాళ్ళ శరీరంలో టక్ తీయడం కాదు, ఏం కనిపించదు. These are all dispersed energy, pain, pain feelings, ego feelings. ఏయ్ నువ్వేంటి, నేనేంటి, హర్ట్, అది దిగింది. వాళ్ళు నా దగ్గరికి ఎందుకు వచ్చారు? మీరే మేక్ కొట్టారు కాబట్టే మీ దగ్గరికి వస్తుంది రిలేషన్షిప్. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ భూమి మీ దగ్గరికి వస్తుంది. కొరియర్, ఓ నాకెందుకు ఇచ్చావు, మీ అడ్రస్సే ఉంది మేడం. అర్థమవుతుందా? కొరియర్ ఇంటికి వచ్చిందంటే మన ఇంట్లో అడ్రస్ ఉంది కాబట్టి మన ఇంటికి వస్తుంది, లేకపోతే మన ఇంటికి ఎందుకు వస్తుంది? పక్క వాళ్ళ ఇంటికి వెళ్తుంది, వాళ్ళ అడ్రస్ ఉంటే. మా ఇంట్లోనే ఉంది రిలేషన్షిప్ ప్రాబ్లం, మీరే తెచ్చుకున్నారు. If you are the center of the universe, ప్రతి ఒక్కళ్ళు కూడా నేను ఐ అంటే that is you. నీ చుట్టూ తిరుగుతుంటుంది ప్రపంచం. నీ చుట్టూ ప్రపంచం ఏదుందో అది నీ బాధ్యత. That's your responsibility to clean. Oh ఇది నేనే, అదే hooponopono. బయట వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళ బాధ్యత కాదు. వాళ్ళు తప్పుగా కనిపించారంటే ఓ నేనే కొట్టా మీకు, నేనే తీసేస్తా. తీసేస్తే సరిపోతుందా? ఇంకా వచ్చారు, ఇంకా మేకు తీలా నువ్వు సరిగా. బుల్లెట్ నెక్స్ట్ ఏం చేయాలి? బొక్కుంది. I'm sorry, please forgive me. ఒక్కసారి చెప్తే రాదు. ఆ మేక్ చాలా గట్టిగా గుచ్చావు, గట్టిగా తీయాలి. ఒక్కొక్కసారి మేకులు తొందరగా వస్తాయండి పిక్క, కానీ డ్రిల్తో పెట్టి కూడా తీయాల్సి వస్తుంది. డ్రిల్లింగ్తో అంటే అర్థం ఏంటి? మోర్ ఫర్గివ్నెస్ ఇవ్వాలి, మోర్ కంపాషనేట్.
ఇక్కడ మెడిసిన్ ఒకటే, forgiveness and love and gratitude. Thank you, నాకు చెప్పావు, నా కర్మ క్లీన్ చేస్తున్నావు. మీకు ఇంకోటి తెలుసా, ప్రతిసారి మేక్ కొట్టిన ప్రతిసారి, ఫీల్ అయిన ప్రతిసారి మీ ఇన్నర్ చైల్డ్కి తెలియదు, మీరే ఫీల్ అవుతున్నారు అనుకుంటుంది. దాని మీద కూడా ఒక మేక్ కొడుతున్నాం. అర్థమవుతుందా అండి? ఎందుకు ఆ మేకు మీ దగ్గరికే వస్తుంది, ఆ రిలేషన్షిప్ మీ దగ్గరికి వస్తుంది? ఎందుకంటే సేమ్ కైండ్ ఆఫ్ మేక్ ఉంది, స్క్రూ ఉంది. మీరు ఫీల్ అయిన ప్రతిసారి, వాళ్ళకి హర్ట్ చేసిన ప్రతిసారి, లేకపోతే వాళ్ళ గురించి ఆలోచించిన ప్రతిసారి ఇన్నర్ చైల్డ్ మీద ఒక మేకు దిగుతుంది. మీ ఇన్నర్ చైల్డ్, మీ లోవర్ సెల్ఫ్, మీ ఫీలింగ్ సెల్ఫ్, ఆ సెన్సిటివ్ ఎసెన్స్ అంటారు దాన్ని. ఆ ఎసెన్స్ మీద మీరు గాయమైంది. సో మీ దగ్గరికి వచ్చింది అంటే మీరు ముందు ఇన్నర్ చైల్డ్ చెప్పలే, ఫర్గివ్ చేసేయాలని. నన్ను నేను ఫర్గివ్ చేసుకోవాలి ముందు. I'm sorry, please forgive me. నాలో ఏముంది, నా రిలేషన్షిప్స్ ఇలా ఉన్నాయి, I'm sorry, please forgive me, నేనేదో చేసుంటా, లేకపోతే ఇది ఇలా ఉండదు అనేది ముందు మీకు అర్థం కావాలి. ముందు ఇన్నర్ చైల్డ్ మీద మేకుంది, అది తీసేయండి ఫస్ట్. మీరు మీరు హీల్ అవ్వండి first. I'm sorry, forgive me inner child, ఈ బాధ తీసే తల్లి, ఇంకొద్దు, మనకొద్దిది, ప్లీజ్ సారీ, నీ మీద వేసా. ముందు ఆ మేకు దాని మీద నుంచి తీయండి, అది బ్లీడ్ అవుతుంది. ఫిజికల్గా కనిపించదు. ఫిజికల్గా దెబ్బ తగిలితే అమ్మా బ్లడ్ పోతుంది అనుకుంటున్నాం, దానికంటే కూడా ఎమోషనల్లీ బాధ, హర్ట్ దానికంటే కూడా ఎక్కువ. కనపడని గాయం, భయంకరమైన నొప్పి, అవునా కాదా? తెలుస్తుందా ఆ నొప్పిని? అసలు మనం మనల్ని ఎవరైనా ఏమైనా అన్నా, వాళ్ళు మనల్ని అర్థం చేసుకోపోయినా ఆ నొప్పి మీకు గాయం కంటే కూడా ఎక్కువ నొప్పి ఇన్నర్ చైల్డ్ అనుభవిస్తుంది. ఫిజికల్గా బాడీ అనుభవిస్తుంది, ఎమోషనల్గా ఇన్నర్ చైల్డ్ అనుభవిస్తుంది. మీరెవరు కాన్షియస్లీ చూసి డ్రామా చూస్తున్నారు, బాధ్యత తీసుకోవట్లేదు. అదే ఈ క్లాస్ తీసుకోండి. శరీరంలో గాయాలు, ఇన్నర్ చైల్డ్ మీద మేకులు తీయండి. అది నువ్వు కాదు తీసేయి, ఇది నువ్వు కాదు తీసేయి. బాధ్యత తీసుకోవాలి. ఓ వాళ్ళు వచ్చారంటే నేను ఇచ్చాను. తీసేసిన తర్వాత ఒకరోజు తీస్తే సరిపోతుందా? ఎంత గట్టిగా గుచ్చారో, ఇంకా ఫర్గివ్ చేయాల్సిందే ఆ relationship. Thank you, I love you. ఆ వ్యక్తిని అలా కాకుండా వేరే విధంగా చూడాలి, క్రియేషన్లో వేరే విధంగా రాసుకోవాలి, thanks చెప్పాలి. Thank you, నీ వల్ల నాకు తెలిసింది నా ఇన్నర్ చైల్డ్లో ఎన్ని కర్మలు చేశాను, ఎన్ని సీడ్స్ వేసాను, ముళ్ళ సీడ్స్, ముళ్ళ చెట్లు వేసాను.
అర్థం చేసుకోండి. ఇంతకంటే సింపుల్ వేలో కథ ద్వారా మీకు ఎప్పుడు గుర్తుండిపోవాలి. రిలేషన్షిప్ అంటే అంతే. నేను గుచ్చా కాబట్టి నా దగ్గరికి వచ్చింది. ముందు నాలో ఉన్న ముళ్ళు తీసుకోవాలి. ఇన్నర్ చైల్డ్ మీద ఉన్నది సారీ, ప్లీజ్ ఫర్గివ్ మీ, తీసేయి తీసేయి తీసేయి. అది వేరే వాళ్ళ ముళ్ళు తీయాలంటే ముందు దాని మీద ఉన్న ముళ్ళు మీరు తీయాలి. సారీ తీసేయి, నేను వేసాను. ఆ తర్వాత అది అందరి మనం చెప్తూ ఉండాలి, ప్లీజ్ ఫర్గివ్, నేనే చేశా కాబట్టి వాళ్ళని ఫర్గివ్ చెయ్యి అని మీరు చెప్పగలగాలి. అర్థం నాలెడ్జ్, నాలెడ్జ్తోనే మీకు అర్థమవుతుంది.